మావోయిస్ట్ పార్టీలు అంటే నక్సలైట్లు ఎన్నికలను బహిష్కరించండి అంటూ పోస్టర్లు వేసేవాళ్ళు ఇంతకుముందు ఎన్నికల సమయంలో. అయితే అప్పటికి వాళ్ళ విధానం అది, ఎన్నికల వ్యవస్థలో మేము పాల్గొనం, ఎన్నికల వ్యవస్థకి మేము వ్యతిరేకం, తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సాధ్యమవుతుంది అని చెప్పి అప్పుడు వాళ్ళ యొక్క సిద్ధాంతం ఉండేది. కానీ తర్వాత రోజుల్లో వాళ్ళ విధానం ఎలా మారిందంటే, అధికార పార్టీ వాళ్ళని అప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటే మరో ప్రతిపక్ష పార్టీకి ఓట్లేయమని వాళ్ళు ఇండైరెక్ట్గా సూచిస్తూ ఉండేవాళ్ళు. అంటే అప్పుడు ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ నక్సలైట్లకి రెడ్ శాల్యూట్ అని ఒక నినాదం ఇచ్చాడు. ఎన్టీఆర్కి ఓట్లు వేయమన్నట్టుగా వాళ్ళ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ పోస్టర్లు వేసేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీకి చెందిన మండల అధ్యక్షుల్ని వాళ్ళని కిడ్నాప్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊళ్ళల్లో తిరగకుండా భయభ్రాంతులను సృష్టించేవాళ్ళు. అలా నక్సలైట్లు అనే మావోయిస్టులు అప్పుడప్పుడు ఎన్నికల సందర్భంలో వాళ్ళ విధానాన్ని ప్రకటిస్తూ ఒక పార్టీకి అనుకూలంగా మరొక పార్టీకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వాళ్ళ విధానం చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇప్పుడు నక్సలైట్లకు సంబంధించి గణేష్ ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ లెటర్లో జగన్ పార్టీ అరాచక పాలన, తెలుగుదేశం కూటమి బీజేపీ లాంటి మతత్వ పార్టీలో చేరింది, పవన్ కళ్యాణ్కి ఒక స్థిరమైన రాజకీయ విధానం లేదు, ఆయన గతంలో మార్క్సిస్టులు కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నారు, ఇప్పుడు బీజేపీ లాంటి మతత్వ పార్టీతో అంటకాగుతున్నారు, కనుక ఆయన ఒక స్థిరమైన రాజకీయ విధానం లేదు, సినీ గ్లామరు కాపు ఓట్లతో ఆయన ముందుకు వెళ్తున్నాడు అని అన్ని పార్టీల్ని వాళ్ళు విమర్శిస్తూ ఈ లెటర్ విడుదల చేశారు. అంటే ఏ పార్టీకి ఓటు వేయొద్దు, కనీసం ఎన్నికలను బహిష్కరించండి అని చెప్తున్నారా? లేదు. సో ఓవరాల్గా వాళ్ళు ఈ ఎన్నికల్లో ఇచ్చే సందేశం ఎవరికి సరిగ్గా అర్థం కాలేదు. మావోయిస్టులు ఈ ఎన్నికలకు సంబంధించి ఇచ్చే నినాదం కన్ఫ్యూజింగ్గా ఉంది.